శతాధిపతి అడుగుతున్నాడు, నాకు అవసరం ఉండి నేను నీ దగ్గరకు రాలే, నాకే స్వస్థత నేను కోరుకొని నీ దగ్గరకు రాలే, అయితే నేను నా దాసుని విషయమై నీ దగ్గరకు వచ్చా. నీ దాసుని విషయం వచ్చినప్పుడు ఏమో ఒక వైద్యుని దగ్గరకు నువ్వు వెళ్ళి, మా అబ్బాయి కాయలా పడ్డాడు, ఇంట్లో ఉన్నాడు, ఔషధం కావాలి అంటే ఇస్తాడా? ఆయన ఏడి అంటాడు. ఏమంటే ఆయన లేవలేడు, ఆయన రాలేడు, ఆయన నడవలేడు, ఆయన తీసుకురాలేము, మీరు ఏమన్నా చేయండి, ఆయన పరిస్థితి చెప్తా కదా, మీరు మందులు ఇవ్వండి అంటే ఏమంటారు? అది అసాధ్యము, అదే అసాధ్యం. కానీ యేసు ప్రభు దగ్గరికి ఒక శతాధిపతి అంటే సెంచూరియన్, ఒక పెద్ద మిలిటరీ ఆఫీసర్ వచ్చినాడు. ఆ రోమా సామ్రాజ్యంలో ఎంత భయంకరమైన దినాల్లో ఉన్నారో వారు. ఆ టైంలో ఏమని అడుగుతున్నాడు మరొకసారి చదవండి.
ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో
ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను.
మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు, నేను వచ్చి వాని స్వస్థపరచెదనని.
యేసు ఇప్పుడు యేసు ప్రభు అన్నారు, అయ్యా నువ్వు ఆయన రాలేడు అంటున్నావు, ఆయనను తేలేము అంటున్నావు, పోనీ నేను వస్తా పద, నేను వస్తా పద. నిజమే కదా. ఒకవేళ ఒక డాక్టర్ని మనం అపాయింట్ చేసుకుంటే ఫ్యామిలీ డాక్టర్స్ ఇంటికి కూడా వస్తారు. మనం ఇందాక అనుకున్నాం రారు అని. ఇంటికి వచ్చే డాక్టర్ని కూడా అపాయింట్ చేయొచ్చు. That is possible nowadays. But ఇక్కడ మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటున్నారు, నువ్వు ఎంతగా ప్రాధేయపడుతున్నావు, ఎంతగా అడుగుతున్నావు కనుక అతన్ని తేలేను, అతడు రాలేడు అన్నావు కనుక నేను వస్తాను పద అన్నాడు. నేను వస్తాను పద అన్నాడు. ప్రభు ఏమన్నారమ్మా?
నేను వచ్చి వాని స్వస్థపరచెదనని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు
ఆ శతాధిపతి, ప్రభువా నా ప్రాబ్లం ఏంటో మీకు తెలియదు, నువ్వు నా ఇంటికి వచ్చే అంత భక్తిపరుని కాదు నేను, అంత విశ్వాసుని కాదు నేను, అంత నాకు నమ్మకముండి కాదు, కానీ నీ మీద ఒక నమ్మకం అయితే పెట్టుకొని నీ దగ్గరకు వచ్చా. నేను నీ బోధలన్నీ వింటా, నిన్ను వెంబడించిన శిష్యుల్లో ఒకరిని కాదు, నీ బంధువుని కాదు, అసలు నువ్వు నా ఇంటికి పిలుచుకునే అంత నా అర్హత నాకు లేదు అన్నాడు మొట్టమొదటి మాట. ఇక్కడ ఏమంటున్నాడంటే తను ఎంతగా తగ్గించుకోవాలో అంతగా తగ్గించుకొని, ఎంతగా ప్రభుని హెచ్చించాలో అంతగా ప్రభువుని హెచ్చించి మాట్లాడుతున్నాడు. అంతేగాని ఇంటికి రావడానికి అర్హత ఏంటండి? అయ్యా మీరు ఒక్క మాట మా ఇంటి దాకా వస్తే బాగుంటుంది, మా ఇంటికి వస్తే మేము సంతోషపడతాం అనొచ్చు కదా. మన మట్టికి మనమైతే ఇక్కడ నిలబడిన నేను కానీ, యొక్క సంఘమే కానీ ఎవరైనా అడగాలి కానీ వారింటికి వెళ్ళి ప్రార్థన చేయగలం. మా కోసం అక్కడ చేస్తున్నారు కదా చాలే అంటే అది వేరే విషయం. ఒక సందర్భం ఏదైనా వచ్చినప్పుడు అయ్యా ఒక్కసారి వచ్చి మా ఇంట్లో చిన్న ప్రార్థన చేసి వెళ్ళండి అంటే ఎవరింటికైనా వెళ్ళడానికి మనం సిద్ధం.
యేసు ప్రభు అదే మాట అన్నాడు, నేను వస్తానయ్యా, నేను వస్తే ఊరికే పోదు, నేను వస్తే నేను నీ దాసుడిని స్వస్థపరిచే తిరిగి వస్తా, ఒట్టికి రాను నేను. నీ ఇంటికి వస్తానంటే నీ ఇంట్లో ఆతిథ్యం కొరకు రాను, నీ ఇంట్లో నాకు ఇచ్చే గౌరవం కొరకు రాను, నువ్వు నాకు చేసే మర్యాద కొరకు రాను. కానీ నీ దాసుడు ఎవరైతే బాగలేడని నువ్వు బాధపడుతున్నావో వాడిని స్వస్థత చేయడానికి వస్తాను, నేను వాడిని స్వస్థపరచడానికి వస్తాను. ఏమన్నాడు అతను?
నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు సెలవిమ్ము,
నీవు మాట మాత్రము సెలవు. చూసారా ఏమన్నాడు? మనం ఇందాక చదివిన 8వ వచనం అదే. నువ్వు మాట చెప్తే చాలయ్యా, నువ్వు అక్కడి దగ్గర రాక్కర్లే, నువ్వు మాట ఇస్తే చాలు, నా దాసుడు స్వస్థపరచబడతాడు.
నా దాసుడు
నాకు ఆ నమ్మకం ఉంది. ప్రియులారా, మనం చాలాసార్లు ఏమనుకుంటామంటే విశ్వాసులు కాదు, రానే రారు, నమ్మకం లేదు, దేవుణ్ణి నమ్మిన వాళ్ళైతే రారా అనుకుంటాం. అవసరం లేదు, వారు వింటున్న మాటే చాలు. దేవుని స్వరం వారికి వినబడుతున్నప్పుడు ఒక్క నిమిషం వారి పని పట్ల ప్రక్కకు పెట్టి, వారు ఎంత దూరానున్నా, వారు ఎక్కడున్నా సరే ఆ ప్రభు మాట వారు వింటే చాలు, వారి కుటుంబంలో ఆశీర్వాదం, వారి ఇంట్లో దీవెన, వారి ఇంట్లో స్వస్థత తప్పకుండా జరుగుతుంది. ఎందుకంటే వారు వింటున్నది నా మాట కాదు, పరిశుద్ధ గ్రంథంలోని జీవవాక్కులు వారు వింటున్నది. యేసుక్రీస్తు ప్రభు మాటలు మనం మాట్లాడుతున్నది. ఇక్కడ ఏమంటారు? చక్కని మాట అంటున్నాడు. ఎవరన్నారు? యేసు ప్రభు అనలే ఈ మాట. నేను మాట్లాడతాను, నువ్వు వెళ్ళిపో, నేను చెప్తే చాలు సరిపోద్దు పో అనలా. శతాధిపతి అంటున్నాడు, అయా నీ మాట నేను ఎరుగుదును, నీ స్వరము నేను ఎరుగుదును, నీ పలుకు నేను ఎరుగుదును, నువ్వు మాట్లాడితే ఏం జరుగుతుందో నేను ఎరుగుదును. ఆ నమ్మకంతోనే నీ దగ్గరకు వచ్చాను, ఆ నమ్మకంతోనే నీ దగ్గరికి వచ్చాను. ప్రియ సహోదరుడా సహోదరి, నువ్వెక్కడున్నావో, ఎంత దూరాన్ని ఉన్నావో అయినా పర్వాలేదు, ప్రభు మాట మీద నీ ధ్యానముంచు, ప్రభు మాట మీద నీ మనసుంచు, ప్రభు మాట మీద నీ చెవులుంచు, ప్రభు మాట వైపు నీ చెవులుంచు. నీ ఇంట్లో, నీ జీవితంలో, నీ కుటుంబంలో కంపల్సరీ తప్పనిసరిగా మేలు జరుగుతుంది. ఈ వాక్యం రుజువు చేస్తా ఉంది. శతాధిపతి అంటున్నాడు, అయ్యా నువ్వు మాట్లాడు అంతే చాలు, నువ్వు మాట్లాడితే చాలు. 9వ వచనం చూద్దాం.
నేను కూడా అధికారమునకు లోబడిన వాడను. నా చేతి క్రింద సైనికులు ఉన్నారు. నేను ఒకని పొమ్మంటే పోవును, ఒకని రమ్మంటే వచ్చును.
నేను 100 మందిని రమ్మనగలను, 100 మందిని పొమ్మనగలను, కానీ నిన్ను రమ్మని అంతటి వాడిని కాదయ్యా. నేను నీ దగ్గరికి ఎందుకు వచ్చానంటే ఒక్క మాట నీ నోట వినాలని, ఒక్కసారి నీ స్వరము వినాలని, నా దాసుని విషయమై నేనేదైతే విజ్ఞాపన చేసుకోవటానికి నీ దగ్గరకు వచ్చానో దాన్ని నువ్వు మన్నించి ఒక్క మాట ఇస్తే చాలు.
కనుక ఈ రాత్రి కాలము ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నామో, ఒకవేళ ఇప్పుడు ఉన్నవారు అయినా సరే, నీకు సమయం లేక నువ్వు రాలేకపోయినా సరే, 6:30కి దేవుని స్వరం వినబడుతుంది, 6:30కి దేవుని వాక్యం వినబడుతుంది, 6:30కి దేవుని స్తుతిగానం వినబడుతుంది. నీకు ఆ సమయం ఎరికే కనుక ఆ సమయానికి నువ్వు కనుక ఆలకించగలిగితే ప్రభు నీతో మాట్లాడటానికి ఇష్టపడతా ఉన్నాడు. ప్రభు నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. ప్రభు నీతో మాట్లాడడమే కాదు, స్వస్థతని ఇయ్యడానికి, ఆశీర్వాదం ఇయ్యడానికి, దీవించడానికి, నీ ప్రతి అవసరతలో పరలోక సమృద్ధిలో నుండి ప్రతి అవసరతని తీర్చబడడానికి ఆయన ఇష్టపడి ఉన్నాడు. ఆయన ముందు ఏమన్నాడు తెలుసా? అసలు నేనే వస్తా పదా అన్నాడు. నేనే వస్తా పదా. అదే మనమైతే వానికి అవసరం ఉంటే నేను రావడం ఏంటి? అవసరం ఎవరో వాడిని పట్టుకురా, స్వస్థత ఎవరు కావాలో వారిని తీసుకురా అనాల్సింది కదా. ఒక్కసారి ఆలోచించినప్పుడు ఇంతకాలంగా ప్రార్థన చేస్తున్నాము, ఇంతకాలంగా మరి 24 కుటుంబాలు, ఇప్పుడు నేను బుక్ కూడా చూశాను, 24 ఫ్యామిలీస్ని we are remembering in the presence of God. Jesus దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటున్నాము, 24 కుటుంబాలు ఉన్నాయ్యా. మరి అసలు అయితే ఇంకా కాలనీలు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? కాలనీలో ఉన్న ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించు ప్రభు అని అడగడానికి మనం రెడీగా ఉన్నాము. ఆ కుటుంబాల వాళ్ళు వినగలిగితే చాలు, ఆ స్వరాన్ని, ఆ మాట వైపు చెవి యొగ్గితే చాలు, ప్రభు కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. చదవండి 10వ వచనం.
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో సైనికులు
ఇప్పుడు ఎవరి వలన ఆశ్చర్యం కలుగుతా ఉంది? నువ్వు ఇక్కడ వచ్చి కూర్చొని పాట పాడి బైబిల్ చదివి ఇవన్నీ అట్లా ఆశ్చర్యం కాదు. ఎవరు దూరాన ఉండి అవును నేను ప్రభు స్వరం వింటున్నా, ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, ప్రభు సన్నిధిలో నా కుటుంబం ఎత్తిపడబడుతుంది ఎవరు అనుకుంటున్నారో వాళ్ళ విషయమే ఆశ్చర్యపడుతున్నాడు. అది విశ్వాసం. అలాంటి విశ్వాసివి నీవు కనుక అయ్యుంటే నువ్వెక్కడున్నా నీకు అది ప్రయోజనకరం, నువ్వెంత దూరాన్ని ఉన్నా నీకు అది ప్రయోజనకరం. ఇక ఆడు మొత్తం ఆడితే వాళ్ళ గోల ఆడితే వాళ్ళు ఇప్పుకుంటారు పోతారు, ఒక అరగంట ఓపిక పడితే ఆ సౌండ్ అంతా పోయిద్ది అనుకున్నోడిది మనం ఏం చేయలేం. అది ఎవరెవరి అభిప్రాయం, ఎవరెవరి ఇష్టాయిష్టాలు అవి. కానీ శతాధిపతి ఏమన్నాడంటే, నువ్వు మాట ఇస్తే అది నెరవేరుతుంది, నువ్వు మాట ఇస్తే అది నెరవేరుతుంది. చూద్దాం 11వ వచనం చూద్దాం.
అనేక
అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందు కూర్చుందురు. కానీ రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని మీతో చెప్పుచున్నానెను. అంతట యేసు, ఇక వెళ్ళుము,
ఇక వెళ్ళుము,
నీవు విశ్వసించిన ప్రకారము
నీవు విశ్వసించిన ప్రకారము.
నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను.
ఆ గడియలోనే అతని దాసుడు
ఇప్పుడు మనం ఏదైతే ప్రార్థన చేస్తున్నామో విశ్వాసంతో చేస్తున్నాం. ఎవరికో వినబడాలని, వాళ్ళు నా పేరు కూడా చదివారని, వాళ్ళు ఏదో ఉబలాట పడాలని, సంతోషించాలని, ఉప్పొంగిపోవాలని కాదు. మనకు ఒక విశ్వాసం ఉంది. ప్రభువా, 24 కుటుంబాలని ఎత్తి పట్టుకుంటున్నాం. ఆ కుటుంబాల అవసరతలు తీర్చుము, ఆ కుటుంబాల్లో స్వస్థత దయచేయము, ఆ కుటుంబాల్లో క్షేమము దయచేయము, ఆ కుటుంబాల్లో ప్రతి అవసరతలు మీరుండము, ఆ కుటుంబాలను ఆశీర్వదించమని అడుగుతూ ఉన్నాం. ఏమంటుంది మళ్ళొక మారు ఆ మాట జ్ఞాపకం చేయండి దయచేసి.
అంతటి యేసు
అనేకులు తూర్పు నుండి
12వ వచనం చూడు.
రాజ్య సంబంధులు
రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి
అయ్యో,
అంతటా యేసు ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన
త్రోయబడుదురు.
ఆ మాట చదవండి, బిగ్గరగా చదవండి.
ప్రకారం. అంతట యేసు ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారం
అంతటా యేసు, నీవు వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక.
నీకు అవునుగాక అని
ఏ విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నామో, ఏ విశ్వాసముతో ఇక్కడ చేరి అనేక కుటుంబాలని ఎత్తి పట్టుకుంటున్నామో ఆ చొప్పున జరుగుతుంది అని యేసుక్రీస్తు ప్రభు స్పష్టంగా అంటున్నారు. ఏమంటున్నారు? నీ విశ్వాసము చొప్పున
నీకు అవునుగాక అని శతాధిపతి.
విశ్వసించిన ప్రకారం
అవునుగాక, అవునుగాక. కనుక ప్రియులరా, ఇది నిరవధికంగా జరగవలసిన కార్యక్రమం. ఇది ఆగడానికి లేదు. ఇక్కడ ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా, ఎవరు రాగలిగినా ఎవరు రాలేకపోయినా, వారు ఎక్కడ నుండి వింటున్నా సరే అది చాలు మనకి. వారికి ఆరోగ్యము, వారి క్షేమము, వారికి స్వస్థత, వారికి ఆశీర్వాదము, వారికి దీవెన. ఇక్కడేదో మన ఇంట్లో చిన్న సంబరం పెట్టుకున్నాం, ఇదేదో మన ఇంట్లో పుట్టినరోజు జరుగుతుంది కాదు. ఇది అనేకులు ఇరుగు పొరుగు వారైన అనేక కుటుంబాలను ఆశీర్వదించబడాలని, అవి దీవించబడాలని ఆశించి ఈ సువార్త కూడిక. కనుక మనం ఆశించిన చొప్పునది జరుగునుగాక. ఆ చివరి మాట చదవండి.
ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను.
ఆ గడియలోనే, అబ్బా ఎంత చక్కని మాట ఇక్కడ రాయబడి ఉన్నది. ఆ గడియలోనే తన దాసుడు స్వస్థత నొందెను. ఎంత స్పష్టంగా మనం ఇక్కడ ఈ కార్యాన్ని బైబిల్ గ్రంథం నుండి చదువుతూ ఉన్నాం. మన తలంపులు, మన ఆలోచనలు కాదు. మాకు ఇదివరకు ఇట్లా జరిగింది, అట్లా జరిగింది అంటే అది వేరే విషయం. ఇక్కడ నెరవేరిన కార్యాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు ఈ సాయంత్రం వేళ. ప్రియులరా, ఏమంటాడు? ఎంతసేపు పట్టిందంట? ఆ గడియలోనే
అతని దాసుడు స్వస్థత నొందెను.
అతని దాసుడు స్వస్థత నొందెను.
స్వస్థత నొందెను.
కనుక ఇవాళ మనం ప్రార్థన చేస్తే, ఇవాళ మనం అనేకులు కుటుంబీకుల్ని, మన ఇరుగు పొరుగు వారిని, మనం ప్రేమించిన వారిని, మనల్ని ప్రేమించిన వారిని మనం జ్ఞాపకం చేస్తే, మరి 2025 డిసెంబర్ కల్లా వాళ్ళకి కాదు, ఆ గడియలోనే వారికి ఆశీర్వాదం, ఆ గడియలోనే వారికి స్వస్థత, ఆ గడియలోనే వారి పక్షంగా దేవుని మాట నెరవేర్పు. ఈ విశ్వాసాన్ని బట్టి యేసు ప్రభు అన్నాడు. ఏమన్నారు ఒక మాట ఇక్కడ చూడండి.
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి
యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి
వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేలులో ఎవనికైనను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదు.
ఎవరన్నా ఇలాంటి కార్యక్రమం చేస్తే ఎంత బాగుంటుంది, చేయట్లేదు, నేను చూస్తున్నాను, మీరు చేయటం మంచిది, ఈ కార్యాన్ని మీరు చేస్తున్నారు. ఇశ్రాయేలీలో కూడా చూడలే నేను ఈ మాట. ఒక మాట ఇస్తే చాలు, ఆ వ్యక్తి తీసుకురాబడక్కర్లేదు, ఆ వ్యక్తి దగ్గరికి నేను వెళ్ళనక్కర్లేదు, ఒక మాట ఇస్తే చాలు అని శతాధిపతి అడిగినప్పుడు ఆ మాట చొప్పున జరిగింది. ఆ గడియలోనే అతడు స్వస్థత నొందెను. కనుక రాత్రికాలం ప్రియులరా, ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నామో మనసారా ఆత్మచేత నింపబడి ప్రార్థన చేద్దాం. ఏదో ఆ పేర్లు చదవకపోతే ఎట్లా అని చేయొద్దు. ఆ పేర్లు ఉచ్చరించిన ప్రతిసారి ప్రభువారి గృహాన్ని దర్శించాలి, ప్రభువారి కుటుంబాన్ని దర్శించాలి, ప్రభువారికి స్వస్థతనియాలి, క్షేమమియాలి, ఆశీర్వాదం ఇయ్యాలి, దీవెననియాలి. అది మా అభిలాష. ఆ చొప్పున ఈ రాత్రి మరి జ్ఞాపకం చేయబడిన ప్రతి కుటుంబంలో ఆ చొప్పున దేవుని మాట చొప్పున జరిగించబడి నెరవేర్చబడునుగాక. ఆమేన్.